హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబు సంచలన నిర్ణయం, ఏపీలో ఒక్కో కుటుంబానికి మూడు వేలు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లోని ఇటీవల భారీ వర్షాలు వరదలు ముంచెత్తాయి. ముఖ్యంగా గోదావరి నది పరివాహక ప్రాంతాన్ని వరద చుట్టుముట్టింది. దీంతో ఇల్లు విడిచి పునరావాస కేంద్రాలకు చేరిన కుటుంబాలను ఆదుకునేందుకు ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఇటీవల మూడు వేల చొప్పున ఆర్థిక సహాయం అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఈ నిర్ణయం ప్రకారం గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. గత ప్రభుత్వంలోని వరదల సమయంలో ఒక్కో కుటుంబానికి రెండు వేలు చొప్పున ఇవ్వగా కూటమి ప్రభుత్వం దీన్ని మూడు వేలకు పెంచింది. వరద ప్రభావిత ప్రాంతాల్లోని కుటుంబాలకు ఇరవై ఐదు కేజీల బియ్యం, కిలో చొప్పున కందిపప్పు, పామాయిల్, ఉల్లిగడ్డలు, ఆలుగడ్డలు పంపిణీకి కూడా ఉత్తర్వులు ఇచ్చారు. జిల్లాల వారీగా చూస్తే అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ప్రత్యేక ఆర్థిక సాయం నిత్యావసరాల సరఫరాకు పదిహేను పాయింట్ ఇరవై తొమ్మిది కోట్ల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, శ్రీ సత్యసాయి, కర్నూలు, నంద్యాల జిల్లాల్లోని పద్నాలుగు పట్టణాలలో తాగునీటి సరఫరాకు పద్నాలుగు పాయింట్ ఎనభై నాలుగు కోట్లు విడుదల చేశారు. భారీ వర్షాల వరద ప్రభావిత ఎనిమిది జిల్లాల్లోని ఆహారం, పాలు, వైద్య సేవలు, తాగునీటి సరఫరా, పారిశుధ్య చర్యల కోసం ఇరవై ఆరు పాయింట్ యాభై కోట్లను ప్రభుత్వం మంజూరు చేసింది. రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ పంట నష్టం, డిసెంబర్లోని తుఫాను నష్టానికి సంబంధించి నాలుగు వందల నలభై రెండు కోట్లు, ఎనిమిది వందల నలభై ఏడు పాయింట్ ఇరవై రెండు కోట్ల చొప్పున విడుదల చేస్తూ గెజిట్ జారీ చేసింది. మరోవైపు ఈ నెలలో దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలలోని సాధారణం కంటే ఎక్కువ, ఉత్తర కోస్తాలోని సాధారణం అంతకంటే తక్కువ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. శ్రీకాకుళం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా తదితర జిల్లాల్లోని సాధారణం కంటే తక్కువ వర్షాలు కురుస్తాయని అంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ వారమంతా తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. Thank you for watching.